Welcome to bntv అండి. నా పేరు గోపికృష్ణారావు, పాణ్యం గ్రామం, పాణ్యం మండలం, నంద్యాల జిల్లా. మేము గత 200 సంవత్సరాల నుండి నర్సరీలను నడుపుతూ ఉన్నాము పాణ్యం గ్రామంలో. మా దగ్గర విశిష్టమైన మొక్కలు అందుబాటులో ఉన్నాయి. మీరు మొక్కల గురించి, మొక్కల విశిష్టత, ఏ టైప్ ఆఫ్ మొక్కలు మీ భూమికి అనుకూలంగా ఉంటాయి, వాటిని అన్నీ తెలుసుకోవడానికి కూడా మమ్మల్ని సంప్రదించవచ్చు. మేము కన్సల్టెన్సీ సర్వీసెస్ కూడా అందిస్తాం. ఇది మామిడిలో బేనిషా రకం అండి. మా పాణ్యం బేనిషా ఏంటంటే మదర్ బడ్డింగ్ చెట్టు, అంటే చెట్టుకు అంటు కట్టినది. దీని ఫలసాయం మీరు 60 నుండి 70 సంవత్సరాల వరకు తీసుకోవచ్చు. ఎటువంటి చీడపీడలకు లోను కాదు. ఇది జిఐ, పాణ్యంకి జిఐ, రాయలసీమ జోన్ బనగానపల్లెకు బేనిషాన్ అనే జిఐ. ఇప్పుడు మార్కెట్లో మీకు కొత్త కొత్త పేర్లు ఉలవపాడు బేనిషాన్ అని, సంగారెడ్డి బేనిషాన్ అనేవి అన్నీ వస్తున్నాయి. కానీ చరిత్రపరంగా ఉన్నది బనగానపల్లె పాణ్యం బేనిషాన్ మాత్రమే. ఈ పండు రుచి సువాసనకు పెట్టింది పేరు. మార్కెట్లో విపరీతమైన డిమాండ్ ఉన్న పండు. కిలో 100 నుండి 150 రూపాయలు పలుకుతుంది. రైతులు కానీ ఎవరైనా గృహిణులు ఇవి వాళ్ళ ఇళ్ళల్లో పెంచుకోవాలనంటే ఇది ఒక మంచి రకమైన చెట్టు. మీరు సంవత్సరం మొక్క కానీ 2 సంవత్సరాల మొక్క కానీ మీరు నాటుకోవచ్చు. దీనిని సస్యరక్షణ చేసుకోవడానికి ముందుగా మీరు ఒక 2 అడుగుల గుంత తీసుకొని దానిలో వేపపిండి, కెమాక్సిన్ చల్లుకొని కొన్ని రోజులు పురుగులు నశించడానికి చేసుకొని తర్వాత మొక్కను కూర్చోబెట్టి మన్ను కప్పి దిబ్బ ఎరువు, ఎండు దిబ్బ ఎరువు వేసి కప్పుకొని నీరు సక్రమంగా పెట్టుకుంటూ ఉంటే చెట్టు పెరుగుతుంది. చెట్టు ఎదిగే కొద్దీ కొమ్మలు కత్తిరించుకుంటూ ఉండాలి. కొమ్మలు కత్తిరించుకోవడం కూడా 3 కట్ పద్ధతిలో చేయాలి. ఇప్పుడు కొమ్మ ఇలా వస్తుంది, ఎదిగే కొద్దీ ఇలా కొమ్మలు వస్తాయి. కొమ్మలు వచ్చినప్పుడు 3 కట్ పద్ధతి అంటే ఇక్కడ మధ్యలో తీసేయాలి. తీసేస్తే ఎండ ప్రసరణ చెట్టు పైన కరెక్ట్గా జరిగినప్పుడు గాలి ప్రవాహం జరిగి మొక్క బలంగా ఎదుగుతుంది. వేరు కూడా భూమిలో బాగా విచ్చుకుంటుంది. చెట్టు వయసును బట్టి సేంద్రియ ఎరువులను మేము సూచిస్తాము. వేప కషాయము, పుల్లటి మజ్జిగ, దిబ్బ ఎరువులు, వర్మీ కంపోస్టు వాడుకుంటే ఈ సస్యరక్షణకు సరిపోతుంది. ఫంగిసైడ్స్ అప్పుడప్పుడు జనరల్ చెట్టుకు మచ్చ తెగులు అనేది వస్తూ ఉంటుంది. వాటికి ఫంగిసైడ్స్ని ఉపయోగించుకొని చేసుకుంటే ఎదుగుతుంది. సో ఈ సస్యరక్షణ చాలండి బేనిషాన్ ఎదగడానికి. 4 సంవత్సరాల వయసులో ఫలసాయం మొదలవుతుంది. 4 సంవత్సరాల వయసులో ఫలసాయం మొదలవుతుంది. కానీ మేము చెప్పేది ఏంటంటే 5వ సంవత్సరం నుండి ఫలసాయం తీయండి. చెట్టు ఎదగడానికి, బడ్ ఎదగడానికి స్కోప్ ఇవ్వండి. 5 సంవత్సరాల వరకు పూతను తీసేయండి. 5వ సంవత్సరం తర్వాత పూతను ఉంచండి, చెట్టుకు తీయండి. మంచి దిగుబడి ఇస్తుంది బేనిషాన్ రకము.
చెట్టుకు, ఎదిగిన చెట్టుకు, 10 సంవత్సరాల చెట్టుకు ఏది లేదన్నా 100 నుండి 150 కేజీల ఇస్తుంది. అదే 20-30 సంవత్సరాల చెట్టుకు దగ్గర దగ్గర 500 నుండి 1 టన్ను దిగుబడి ఇచ్చే రకం అండి. రైతుకు మంచి లాభదాయకం అయిన పంట. ఇది జామ అండి. ఇది జామలో అలహాబాద్ సఫేదా అనే రకము. కాయ గట్టిగా ఉంటుంది, తెల్లగా ఉంటుంది, ఎక్స్పోర్ట్కు కూడా పని వస్తుంది. నిల్వ కాలం ఎక్కువగా, చెట్టుకు నిల్వ కాలం ఎక్కువ ఉంటుంది. దానివల్ల ఇతర ప్రదేశాలకు తీసుకెళ్ళి అమ్ముకునే అవకాశం కూడా ఉంటుంది. చెట్టు ఎత్తు 6 అడుగుల నుండి 7 అడుగుల వరకు వస్తుంది. చెట్టు ఎదిగిన చెట్టు నుండి 100 నుండి 200 కేజీల దిగుబడి వస్తుంది. సంవత్సరానికి 3 సార్లు పంట తీయవచ్చు. దీని సస్యరక్షణకు నాటుకునేటప్పుడు 2 అడుగుల వెడల్పు, 2 అడుగుల లోతు, 2 అడుగుల పొడవు ఉన్న గుంతను తీసుకొని ఎండాకాలంలో తీసుకొని గుంతను ఎండబెట్టి, బాగా ఎండబెట్టిన తర్వాత దానిలో వేప పొడి, గెమాక్సిన్ పొడి వేసుకొని చీడపీడలను నివారించుకొని చెట్టును నాటుకోవాలి. దీన్ని ఆగస్ట్ ఆ సమయంలో, జూన్ జూలై సమయంలో వర్షపాతం ఎక్కువగా ఉంటుంది. ఆగస్టు సమయంలో నాటుకుంటే భూమిలో కూడా కావాల్సిన తేమ ఏర్పడి ఉంటుంది. సో అప్పుడు వేర్లు విచ్చుకునే విధానం కూడా బాగా పెరిగి ఉంటుంది. దీన్ని కూడా కొమ్మ కత్తిరింపులు చేసుకుంటూ ఉండాలి. మామిడిలాగా కాకుండా ఇక్కడ గుబురు గుబురుగా వచ్చేస్తూ ఉంటుంది. దాన్ని ఉంచుకొని సంవత్సరం వరకు ఏమి కత్తిరింపులు చేయకుండా సంవత్సరం దాటి చెట్టు నడుము ఎత్తు ఎదిగిన తర్వాత మాత్రమే కొమ్మ కత్తిరింపులు చేసుకోవాలి. లేకపోతే చెట్టు పూర్తి గుబురుగా వచ్చి గాలిపారకం లేకుండా చీడపీడలను ఆశించే సిచ్యువేషన్ వస్తుంది. దీనికి కూడా ఇంటిలో ఉన్న పద్ధతుల ప్రకారం నార్మల్ ఏవేవో పెద్ద పెద్ద మందులు వాడకుండా వేప కషాయము, పుల్లటి మజ్జిగ, ఇంగువ అటువంటి వాడి సస్యరక్షణ చేసుకోవచ్చు. వీటికి ఒక సమస్య పండు ఈగ సమస్య ఉంటుంది. కాయ మీద పండు ఈగ వాలి పండు నశించే సందర్భం వస్తుంది. ఆ పండు ఈగ నివారణకు కూడా చిన్న సులభ సులభ పద్ధతులు ఉన్నాయి. ఎండు చేపను ఉపయోగించి నివారించుకోవచ్చు, ఏమీ రసాయన పద్ధతులు లేకుండా. దానివల్ల మీకు పంట నష్టం కూడా తగ్గిపోయి ఇది మంచి ఉపయోగము. ఇది షుగర్ ఉన్న పేషెంట్ తినొచ్చు, వయసైన వాళ్ళు తినొచ్చు. దీనివల్ల విటమిన్ పోషకాలు కూడా సమృద్ధిగా అంది ప్రతి ఇంటిలో ప్రతి తోటలో పెట్టుకోవాల్సింది. మెట్ట పంటలు పండిస్తున్న రైతులు కూడా వాళ్ళ పొలం గట్టులకు ఇటువంటి చెట్లు నాటుకుంటే చాలా శ్రేయస్కరం. ఇది సపోటా అండి. పాండ్యంకి పెట్టిన పేరు సపోటాకి పాండ్యం గ్రామం పేరు జోడించి పాండ్యం పాల సపోటా అని పిలువబడుతుంది. రుచిలో దీనిని మించిన పండు ఇంకొకటి లేదు. సపోటాలో మా 3 రకాలు, పాండ్యంలో 3 రకాలు దొరుకుతాయి. ఒకటి కాలాపత్తి, ఒకటి పాల సపోటా, ఒకటి క్రికెట్ బాల్.
క్రికెట్ బాల్ అనే రకం. పాల సపోటా శ్రేయస్కరం. ఒకసారి రుచి చూసిన వాడు వేరే సపోటాని నచ్చడు. ఇది ఒక అడవి జాతి పంట. మీరు దీన్ని సస్యరక్షణ చేయకపోయినా మీకు ఫలసాయం ఇస్తుంది. రోగం తక్కువ, నిరోధక శక్తి చాలా ఎక్కువగా ఉంటుంది. ఎకరాకు దగ్గర దగ్గర 3 నుండి 4 టన్నుల దిగుబడి వస్తుంది. సంవత్సరానికి 3 కాపులు వస్తుంది. మార్కెట్లో కేజీకి 20 రూపాయల నుండి 25 రూపాయలు హోల్సేల్ మార్కెట్లో రేటు ఉంది. సో రైతు సపోటాలో ఉన్న ఒక్క సమస్య ఏంటంటే ఎడిబుల్ లైఫ్ అంటాం. అంటే పంట కోసిన తర్వాత త్వరగా పాడైపోయే స్వభావం ఉంటుంది. సో రైతు అనేవాడు పచ్చి సరుకునే కాకుండా దీని నుండి వాల్యూ యాడెడ్ అంటే సపోటా చిప్స్ అని, సపోటా వరుగులని అలాంటివి కూడా చేసి మార్కెట్లో అమ్ముకోగలిగితే మంచి రేటు. సపోటా వరుగుకి 120 రూపాయలు అర్ధ కేజీకి నడుస్తూ ఉంది. రైతు ఈ సోలార్ డీహైడ్రేషన్ పద్ధతి వాడుకుంటే చాలా పాణ్యంలో చాలా విస్తీర్ణంలో ఉండేవండి ఈ సపోటావి. ఇప్పటికీ ఉన్నాయి, డిమాండ్ ఉంది. మేము హైదరాబాద్కి ఎక్స్పోర్ట్ చేస్తున్నాం, బెంగళూరుకి ఎక్స్పోర్ట్ చేస్తున్నాము. ఇది చెట్టు 6 నుండి 10 అడుగుల వరకు పెరుగుతుంది. సస్యరక్షణకు మీరు కొమ్మ కత్తిరింపులు చేసుకోవాలి. ప్రూనింగ్ చేసుకుంటే బడ్డు బాగా వచ్చి చెట్టు ఇలా విచ్చుకుంటుంది. విచ్చుకుంటే గాలి ఎండ ప్రసరణ జరిగినప్పుడు పూత కాయ బాగా వస్తాయి, రుచి శుచి. దీనికి సంవత్సరానికి ఏది లేదన్నా 4 నుండి 5 తడులు. పూతలో ఉన్నప్పుడు తడి ఇవ్వద్దండి. పిందె సైజు వచ్చినప్పుడు మాత్రమే 2 తడులు ఇవ్వండి, కాయ బాగా ఊరి వస్తుంది. ఇది అల్ల నేరేడండి. ప్రతి ఒక్కరూ వారి పొలంలో పెట్టుకోవలసిన చెట్టు. దీనివల్ల పొలానికి బలం, దీని పంట మనిషికి బలం. ఇది షుగర్ ఉన్న వాళ్ళు, షుగర్ లేని వాళ్ళు కూడా అందరూ సేవించగలిగిన కాయ. ఇది కూడా సంవత్సరానికి 2 నుండి 3 పంటలు ఇస్తుంది. దీని ఫలసాయం 4వ సంవత్సరం నుండి మొదలవుతుంది. దీనికి ప్రస్తుతం మార్కెట్లో కిలో 100 రూపాయలు నడుస్తూ ఉంది. దీన్ని పంట కోతలోనే కొద్దిగా ఇబ్బంది ఉంటుంది. కాయ కింద పడకుండా పంట కోసుకోవాలి. కోసుకున్నప్పుడు పంట డ్యామేజ్ అవ్వకుండా ఉంటుంది. ఈ అల్లనేరేడు పంటని పాణ్యం గ్రామంలో ప్రస్తుతం 250 ఎకరాలలో సాగు చేస్తున్నారు. దీని నుండి బై ప్రోడక్ట్స్గా పల్ప్, జాము, జ్యూస్ని తయారు చేస్తున్నారు. ఇది చీనీ మొక్క అండి. దీన్ని రంగాపురి రకం అంటారు. తోలు పలచగా ఉంటుంది, రసం చాలా ఎక్కువగా ఉంటుంది. సిట్రస్ ఫ్రూట్ రకం ఇది. దీనికి మార్కెట్లో మంచి డిమాండ్ ఉంది. జ్యూస్కి, తర్వాత ప్యాక్డ్ ప్రోడక్ట్స్కి, తర్వాత ఎక్స్పోర్ట్కి కూడా మంచి డిమాండ్ ఉందండి.
ఇది ఎకరాకి 150 చెట్ల వరకు నాటుకోవచ్చు. మూడో సంవత్సరం నుండి ఫలసాయం వస్తుంది. ఈ చీనీ రకం సిట్రస్ ఫ్రూట్స్లో సస్యరక్షణ చాలా ముఖ్యమండి. వీటికి నెమటోడ్స్ సమస్య ఒకటి ఉంటుంది. సో నెమటోడ్స్ లేకుండా పొలంలో శుద్ధి చేసుకోవాలి. గుంతల్ని ఏది లేదన్నా 2 నుండి 3 నెలలు ఎండకు ఆరబెట్టాలి. ఆరబెట్టిన తర్వాతనే చేసుకోవాలి. సరి అయిన నీరు ఇవ్వాలి. పూత బాగా రావాలి అని అంటే చెట్టును బెట్టకొట్టనివ్వాలి. సో నీళ్లు లేకుండా చేసుకోగలగాలి. సంవత్సరానికి 3 పంటలు ఇస్తుంది. ప్రస్తుతం ఉన్న మార్కెట్ రేట్ ప్రకారం టన్ను 60,000 నుండి 1,10,000 పలుకుతూ ఉంది. ఇది చెడిపోయే రకం కాదు. కోసిన తర్వాత కూడా 15 నుండి 20 రోజులు నిల్వ ఉండగలిగే పండు. సో దీనికి కలకత్తా, ఢిల్లీ, తర్వాత గల్ఫ్ నేషన్లో మంచి డిమాండ్ ఉందండి. ఎవరి దగ్గరైనా అర ఎకరా నుండి 1 ఎకరా పొలం ఉన్నా దీన్ని 70 నుండి 150 చెట్లు పెట్టుకోవచ్చు. ఇప్పుడు NRGS scheme కింద వీటికి సబ్సిడీ కూడా లభిస్తుంది. సో పాణ్యంలో శ్రీనివాస నర్సరీ అనే నర్సరీలో హైవే మీద ఉంటుందండి. నంద్యాల కర్నూలు హైవే మీద శ్రీనివాస నర్సరీ అని ఉంటుంది పాణ్యం డొంగు తర్వాత. ఇక్కడ అన్ని రకాల పండ్ల మొక్కలు, పూల మొక్కలు, డెకరేటివ్ మొక్కలు లభిస్తాయి. మీరు ఇంటిని అలంకరించుకోవాలన్నా, మీ ఇంటిలోనే ఫలసాయం చేసుకోవాలన్నా, మీ ఇంటి పైన మిద్దె తోటలు తయారు చేసుకోవాలన్నా, మీకు శుద్ధమైన గాలి, మీ ఇంట్లో నెగిటివ్ ఎనర్జీస్ లాంటివి పోవాలన్నా అన్ని రకాల మొక్కలు శ్రీనివాస నర్సరీలో దొరుకుతాయి. అలాగే మామిడి, జామ, సపోటా, టెంకాయ లాంటి చెట్లు కూడా ఇందులో అభివృద్ధి చేస్తాయి. మీరు వీటిని సస్యరక్షణ చేసుకోలేని సమయంలో, నాటుకోలేని సమయంలో ఈ నర్సరీ వాళ్ళే మీకు మొక్కలు తీసుకువచ్చి మీ ఇంటి దగ్గర నాటి వాటిని సస్యరక్షణ కూడా చేస్తారు.